అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ వేగు చుక్కవై మొలచితివయ్యా, భూమిని సాగు చేసితివయ్యా. ఈ కాడికి దండం వేడికి దండం, కాడిని మోసని ఎడ్లకు దండం, వేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా.
Raithanna Bathuku కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం వివిధ రకాల కూరగాయలలో చీడపీడల నివారణ, వాటి యాజమాన్య పద్ధతులు, అలాగే మొక్కజొన్న సాగు గురించి తెలుసుకుందాం. కూరగాయల ఉత్పత్తిలో ప్రపంచంలో చైనా తర్వాత రెండవ స్థానం భారత్దే. మన దేశంలో ఏడాది పొడవునా కూరగాయలు సాగు చేస్తున్నారు. ఇందుకు ప్రధాన కారణం కూరగాయల సాగుకు అనువైన వాతావరణం మన దేశంలో ఉండటమే. మన రాష్ట్రంలో కూరగాయలు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది హెక్టార్లలో సాగు చేస్తున్నారు. కూరగాయలను ఇక్కడ అన్ని కాలాలలో అనగా ఖరీఫ్, రబీ, వేసవి కాలంలో సాగు చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో సాగు చేయబడే ముఖ్యమైన కూరగాయలలో రైతాంగం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆశించిన దిగుబడులు పొందలేకపోవడానికి కారణం ఎరువుల యాజమాన్యం, చీడపీడల నివారణ, కలుపు యాజమాన్యం అంశాలలో అవగాహన లేకపోవడమే. ఇప్పుడు వాటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. కూరగాయల సాగుకు అనువైన ఉష్ణోగ్రతలు తెలుసుకుని ఆయా రకాల కూరగాయలను అనువైన పంట కాలాల్లోనే సాగు చేయాలి. అల్ప ఉష్ణోగ్రత వల్ల పరాగరేణువు అండాశయాన్ని చేరక ఫలదీకరణ చెందదు. ఆ పరాగరేణువు వంధ్యత్వమవుతుంది. అధిక ఉష్ణోగ్రత వలన పరాగరేణువు పెలుసులుగా మారి ఫలదీకరణ చెందక ఎండిపోయి రాలిపోతుంది. కాబట్టి అనువు కాని కాలాల్లో కూరగాయలను సాగు చేసే రైతాంగం అధిక లేక అల్ప ఉష్ణోగ్రతలను తట్టుకునే రకాలను ఎంచుకొని సాగు చేయాలి. ఉష్ణోగ్రతలలోని వ్యత్యాసాలు వివిధ పంటలలో పూత రాలడానికి గల ముఖ్య కారణాలు. అనగా పూత సమయంలో అనువైన ఉష్ణోగ్రతలుండునట్టు పంట కాలాన్ని నిర్ణయించుకొని సాగు చేయాలి. వివిధ పంటలలో కూరగాయల సాగు అనువైన ఉష్ణోగ్రతలను పరిశీలిస్తే టమాటా పద్దెనిమిది నుండి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్, వంగ పదమూడు నుండి ఇరవై ఒకటి, మిరప ఇరవై నుంచి ఇరవై ఐదు, బెండ ఇరవై రెండు నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్లో సాగు చేయాలి.
సంపర్కంలో లోపాలను కూరగాయల స్వపరాగ, చిక్కుడు, బఠానీ, అలసంద, టమాటా పరపరాగ సంపర్కం గల పంటలు, పందిరి జాతి కూరగాయలు. అప్పుడప్పుడు పరపరాగ సంపర్కం బెండ, వంగ, మిరపగా విభజింపబడ్డాయి. వివిధ రకాల కూరగాయల పంటలు వాటి సంపర్క వివరాలు పరిశీలించినట్టయితే సంపర్కంలో లోపాలు ముఖ్యంగా పరపరాగ సంపర్కం గల పంటల్లో ఉంటుంది. పూత సమయంలో అధిక, అల్ప ఉష్ణోగ్రతలు సంపర్క లోపానికి ముఖ్య కారణాలు. అంతేగాక సంపర్కానికి తేనెటీగలు అధిక పాత్రను పోషిస్తాయి. అయితే ఉష్ణోగ్రతలలో వ్యత్యాసాల వల్ల కొన్నిసార్లు తేనెటీగలు ఉత్తేజంగా పనిచేయవు. అంతేకాక వాతావరణంలోని తేమ శాతం కూడా పుప్పొడి విడుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇదే కాక పువ్వు యొక్క లక్షణాలు కూడా సంపర్కంలో పాత్రను పోషిస్తాయి. ఉదాహరణకు వంగలో పొడుగు కేసరము గల పుష్పములు బాగా పిందె కడతాయి. ఈ విషయాల్ని గమనించి రైతులు ఉష్ణోగ్రత వ్యత్యాసాలను బట్టి సాగు చేసుకోవాలి. కూరగాయలను సాగు చేసేవారు తేనెటీగల పెంపకాన్ని కూడా సాగు చేపట్టినైతే సంపర్కంలో లోపాలను కొంతవరకు అధిగమించి అధిక దిగుబడులను, ఆదాయాన్ని కూడా పొందవచ్చు. Raithanna Bathuku కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.